Hi friends, welcome to video. ధనియాల కూర వండుతున్నాను ఈరోజు. ఇది పాతకాలం వంట. దానికి కావాల్సినవి ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు నానబెట్టాను. ధనియాలు బాగా వేపి మిక్సీ పెట్టాను. మిక్సీ పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఈ వంట నానమ్మ తా అమ్మమ్మ కాలంలో వండిన వంట, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వారానికి ఒకసారో రెండు వారాలకు ఒకసారో వండుకుంటే పిల్లలు, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చాక్లెట్లు ఇవి ఇవి తింటారు. వాళ్ళకి దగ్గు కఫం ఎక్కువగా ఉంటాయి కదా, వాటి వల్ల ఇది బాగా మేలు చేస్తుంది. ఈ దగ్గున్న కఫం పెట్టేసిన ఈ ధనియాల కూర వేసుకుని తింటే చాలా మంచిగా ఉంటుంది. వారానికో రెండు వారాలకో మీ ఇంట్లో పిల్లలు కూడా పెట్టండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి బాణీ పెట్టి సరిపడినంత ఆయిల్ వేసి నూనె కాగింది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ రెమ్మలు, ఎండుమిర్చి, ఆకు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలర్ మారే వరకు, ఎర్రగా వేగే వరకు ఉంచాలి. బాగా వేగనివ్వాలి. ఇందులో ఒక స్పూన్ కారం పొడి, కారం పొడి వేసి బాగా కలపాలండి. ఇందులో పసుపు అది వేయ అవసరం లేదండి, ఎందుకంటే ఈ కారం పొడిలోనే పసుపు, గరం మసాలా, వెల్లుల్లి రెమ్మలు మొత్తం అన్నీ వేసి మిక్సీ పెట్టిందండి. సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్న కారం పొడి ఇది, బయట కొనమండి, మేము సొంతంగా తయారు చేసుకుంటాం. ఇది ఇలా బాగా వేగిపోయింది కదండి. ఇందులో ఇప్పుడు ధనియాల పేస్ట్ వేద్దాం. ఈ ధనియాల పేస్ట్ వేద్దాం. ధనియాల పేస్ట్ వేసి బాగా కలపాలండి.
ఇది బాగా వేగే వరకు కలపాలండి. ఇది బాగా వేగిందండి. ఇందులోని చింతపండు రసం తీసుకుని ఉంచాను, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో వేసిన ఆయిల్ పైకి ఇంకే వరకు ఉడకనివ్వాలండి. పైకి ఆయిల్ వస్తుంది, అది వచ్చే వరకు, ఆయిల్ వచ్చే వరకు ఈ కూరని ఇలాగా సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలండి. కూర చూడండి బాగా దగ్గరికి అయిపోయింది, ఇంకా అయిపోయినట్టే. ఈసారి స్టవ్ బంద్ చేసి కూర రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.